మాజీ ఎమ్మెల్యే మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో ప్రశాంత్ కుమార్ రెడ్డి తన చెల్లెల మీద మాట్లాడిన మాటలను దాన్ని మీరు ఒక మహిళగా ఏ విధంగా చూస్తారు?
దాన్ని మేము చాలా ఖండిస్తున్నామండి. ఎప్పుడైతే అమరావతి మహిళల మీద వ్యాఖ్యలు, కొమ్మినేని వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలనే వాళ్ళు ఖండించలా. అదేవిధంగా ఇక్కడ కూడా ఆ ప్రశాంత్ రెడ్డి పక్కనున్న అనుచరులు కానీ ఎవరైనా కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినవా? ఏ రకంగా అయితే మరి భారతీరెడ్డిని అయితే ఎన్ని మాటలు అన్నారు, అట్లన్నారు, ఇట్లన్నారు అని చెప్పి అందరు చించుకొని మరి మాజీ ఎంపీ అయిన గోరంట్ల మాధవ్ పోలీస్ స్టేషన్ ముందుకొచ్చి హల్చల్ చేసి వాడిని చంపేస్తాను, పొడి చేస్తాను, కిరణ్ని అది చేస్తా ఇది చేస్తా అని నానా యాగి చేసావు కదా. అదే ఎమోషన్ ముందు వాళ్ళకి కూడా వస్తుంది కదా, తర్వాత మీరు చేసిన పని అందరికి వర్తిస్తుంది కదా. అదేవిధంగా ఏ విధంగా అయితే మాట్లాడాడో ఇట్లా మాట్లాడటం తప్పు అనే ఖండన లేకుండా దాన్ని ఎంకరేజ్ చేసి కాకాని గోవర్ధన్ రెడ్డికి జైలు మేటను అవుతాను అంటున్నాడు. మరి మా వాళ్ళందరూ జైలుకి వెళ్ళి వస్తున్నారు, మరి మేము కూడా జైలుకి వెళ్ళి వస్తాము, మరి రేపు వచ్చేస్తే నెక్స్ట్ టైం మాకు ఎమ్మెల్యే సీట్లు కన్ఫర్మ్ అవుతాయి, ఎటువంటి కోర్టులు ఆఫర్ చేయకుండానే అందుతాయి అని చెప్పేసి ఈ రకంగా అయితే మాట్లాడుతున్నారు. మహిళను అవమానకరంగా మాట్లాడిన వాళ్ళు ఎవరు బాగుపడినట్టు చరిత్రలో ఎక్కడా లేదు. మరి చరిత్ర చూసుకుంటే సీతమ్మ వారిని బాధ పెట్టిన రావణాసురుడు ఏమైపోయాడో, మరి ఏ రకంగా అయితే ఎంతమందిని అవమానించిన వాళ్ళందరూ ఏమైపోయారో చూసాము. అమరావతి మహిళలను అవమానించిన మీ నాయకుడు ఏమయ్యాడో కూడా చూసాం మేము. అమరావతి మహిళల మీద ముందు మీరు ఏదైతే అణగదొక్కే ధోరణి చేశారో, ఏ విధంగా అయితే మిమ్మల్ని దించడానికి మేము ఏదైనా కృషి చేశామో, మీరు అన్న ప్రతి ఒక్కటి కూడా నెల్లూరు కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. ఆ అభివృద్ధి పదంలో ముందుకెళ్ళిన దాన్ని మరి ఇక్కడ చెప్పుకోకూడదు, మనం చేసే పిచ్చి వ్యాఖ్యలు చెప్పుకుంటా ఆ అభివృద్ధి మాటలు మర్చిపోవాలని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ అనేది నడపటం మీకు మీరే సిద్ధహస్తులు. ఆ విధంగా మీరు చేసి డైవర్ట్ చేయాలని చూస్తున్నారు. కానీ ప్రజలు ఎవరికి ఇచ్చే ఇది వాళ్ళకి ఇస్తానే ఉండారు. మరి నాడు నేడు అని స్కూళ్ళు ఏ రకంగా అయితే అభివృద్ధి చేశాము అని నన్ను గొంతు చించుకున్నారో, ఇప్పుడు ఎన్ని స్కూళ్ళు శిథిలావస్థల కింద ఉండయో కూడా అవన్నీ చూస్తున్నారు. ఇవన్నీ మిమ్మల్ని ఎవరు అడుగుతారో ఏమడుగుతారో అన్న భయంతో ఇప్పుడు మామిడి రైతులను ఓదార్చడానికి పాపం జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు అన్నాడు. మరి మిర్చి యార్డుకు వచ్చి ఎంత హల్చల్ చేసావో చూసావు, పొగాకు రైతులను ఏం చేసావో చూసావు, మరి సంవత్సరం క్రితం చచ్చిపోయిన ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళి ఎన్ని ప్రాణాలు బలికొన్నామో చూశారు. మరి అదేవిధంగా ఇవన్నీ అభివృద్ధి చేసిన పనులన్నీ జనం చూస్తారు, దాని గురించి చెప్పుకుంటారు, మన గురించి మర్చిపోతున్నారనని అప్పుడప్పుడు మన నాయకులు ఏంటంటే ఏదో ఒకటి వాడితే వార్తల్లో మనం కాస్త కొంతకాలం నిలబడతామని చెప్పేసి ఒక దురాలోచనతో అయితే మాత్రం ఇట్లాంటి పనులు చేస్తున్నారు. మీరు నాకు తెలిసి ఏదైనా మాట్లాడితే భూషడికే అన్న మాటే బూతు పదం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని ఏ విధంగా అయితే శిథిలం చేశారో, మరి ప్రశాంత్ రెడ్డి గారి మరి అభిమానాన్ని అభిమానాలను దెబ్బతీసే విధంగా మరి భర్తనే చంపిద్ది, మరి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆయన సూచిస్తున్నాడు. కాబట్టి మరి కార్యకర్తలకు అంతకన్నా బీపీ పెరిగి అందుకే నీ ఇల్లు ధ్వంసం చేశారేమో, మరి అదొకసారి చూసుకుంటే బాగుంటుంది. నేను క్షమాపణ చెప్పను అంటున్నారు. మీకు క్షమాపణ చెప్పే అలవాటు ఏ కోశానా లేదు. మరి షర్మిలారెడ్డి గారిని ఏ విధంగా అయితే అవమానకరంగా మాట్లాడి ఆవిడ మీద కూడా పోస్టులు పెట్టి ఆఖరికి నీ తల్లిని కూడా వదిలిపెట్టల. తల్లికి చెల్లికే విలువ ఇనోడు రాష్ట్రంలో మహిళలకు నువ్వేం విలువిస్తావు అని మేమేం ఆశిస్తావు నీ దగ్గర నుంచి. అందుకని చెప్పేసి నీ పందా నువ్వు మార్చుకుంటే బాగుంటుంది. లేదంటే ఇట్లాంటి పందాలో కనుక వెళ్తే కనుక చరిత్రలో వైసీపీ పార్టీ గతంలో ఫలానా పార్టీ ఉందని గతంలో అని చెప్పుకుంటారు, కానీ ఫ్యూచర్లో ఈ పార్టీ అనేది ముందుకు పోదని చెప్పేసి జనం అనుకుంటానే ఉండారు. నువ్వు చేసే పనులకి మరి ఏ విధంగా అయితే చేస్తున్నావో, మరి రాష్ట్రంలో మరి ఫలాంది లేదు ఫలాంది ఉంది మీరు అని చెప్పి ప్రతిపక్షంగా కొన్ని కొన్ని క్వశ్చన్లు చేస్తుంటే పాలక పక్షానికి కూడా మరి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు, మనం ఈ పని చెయ్యాలి అని చెప్పి అవేర్నెస్ వచ్చిద్దని అంటే అట్లా కాదు. మరి శవాల మీద రాజకీయాలు, లేకపోతే ఆ మహిళల మీద ఏదో ఒకటి అంటాలు, వాళ్ళ మీద ఇష్యూలు చేసుకోవటాలు గత 13 నెలలుగా మీరు చేస్తున్న మొత్తం ఇదనమాట. కొన్నాళ్ళ పాటు స్తబ్దుగా ఉండిపోయారు. మరి వీళ్ళు మన ఏమన్నా చేస్తారా చెయ్యరా, వీళ్ళలో ఏంటంటే మెతక వైఖరి, చట్టం న్యాయం అనేది ఇది ద్వంద్వ వైఖరిలో పోతున్నారు. కాబట్టి వీళ్ళు మన ఏం చేయలేదని అహంభావంతో కొంతమంది ఇప్పుడు నాయకులు బయటికి బయలుదేరారనమాట. బయలుదేరి ఈ రకంగా మహిళలను కించపరిచే మాటలు మాట్లాడడానికి చూస్తున్నారు. దయచేసి లోకేష్ గారికి కానీ లేకపోతే హోంమంత్రి అనితా గారికి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఎట్లా చేద్దాం చూద్దామనే ధోరణిలో వేచి చూసే ధోరణిలో ఉంటే కనుక రాష్ట్రంలో మహిళలకు భద్రత ఉండదు. ఇవాళ మాటలతో సరిపెట్టిన వాళ్ళు రేపు చేతలతో కూడా ఏమైనా చేసినా కూడా మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ధీమాతోటి మహిళలకు కూడా భద్రత ఉండదు. దయచేసి వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మాత్రం మీ అందరికి విన్నవించుకుంటున్నాం.
అంటే మేడం, గతంలో వైసీపీ ఉన్నప్పుడు ప్రతి ఎమ్మెల్యే కానీ ప్రతి వాళ్ళందరూ కలిసి మహిళలందరూ దూషించి మాట్లాడంటే ఓ పక్కన అంబటి రాంబాబు కానీ మిగతా ఎమ్మెల్యేలు కూడా చాలామంది మాట్లాడారు కదా, దాని గురించి ఏం చెప్తారు అసలు?
వాళ్ళందరూ ఏం మాట్లాడారో ఇక వాళ్ళది వాళ్ళకి తెలియదు అనమాట. మరి అంబటి రాంబాబు గారు అరగంట మంత్రి అని చెప్పి, అవంతి శ్రీనివాస్ వారు గంట అని చెప్పేసి వాళ్ళు ఏ రకంగా అయితే వాళ్ళు చేసే వ్యాఖ్యలకు వాళ్ళకి సరైన సమాధానం ఎక్కడా కూడా అమరావతి మహిళలను అవమానించినాడు ఎవడో కూడా గెలిచిన దాఖలాలు లేవు. మహా అయితే కొత్త వాళ్ళు కొంతమంది గెలవటం జరిగింది. అదేవిధంగా కూడా వాళ్ళు అవమానకరంగా మాట్లాడినా కూడా మా పందాల్లో మేము వెళ్ళి మీకు ఎట్ట బుద్ధి చెప్పాలో చెబుతున్నాం. ఇవాళ మరి మామిడి రైతుల మీద ఒక ఇష్యూ అయితే లేపి ఆ మామిడి రైతులను ఆదుకుంటాం పోదుకుంటాం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంతకుముందు మీ హయాంలో ఎంత రేటు ఉంది, ఎంత మాత్రం కొన్నారు, అప్పుడు మార్కెట్ విలువ లేనిది, ఇప్పుడు మార్కెట్ విలువ లేనిది, ఇవన్నీ చూసి రాష్ట్రాన్ని ఒక ఏదైనా సరే రాష్ట్రానికి ఉపయోగపడే పని ఒకటన్నా చేయమని అని అడుగుతున్నాం. ప్రతిపక్షంగా మీరు ఆ పని ఏ పని చేయలేరు. కానీ మహిళలను అవమానించటము, మరి అమరావతి మీద విషం జమ్మటము, అమరావతి రైతుల మీద విషం జమ్మటము మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీకు తగిన బుద్ధి అయితే మాత్రం రేపు పంచాయతీ ఎలక్షన్లు ఇవన్నీ మరి సార్వత్రిక ఎన్నికలు వస్తున్నాయి, దానిలో కూడా మీకు సరైన గుణపాఠమే చెబుతారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇప్పుడు ఏదైతే ఉండయో పథకాలు అమలు చేయడానికి పలానా పథకం వచ్చింది, పలానా పథకం రాలేదు, మరి దాన్ని ఎందుకు చేయట్లేదు, ఎట్లా చేయట్లేదు అని చెప్పేసి మేము ఒకటి అడుగుతున్నాం. నాడు నేడు అని ఒక ఎజెండా పెట్టి, నాడు నువ్వు కరెంటు బిల్లులు ఎంత పెంచావో, ఇవాళ ఎంత ఉందో, ఎన్నిసార్లు నువ్వు కరెంటు బిల్లులు పెంచావు, ఇప్పుడు ఎట్లా ఉందో, ఇదంతా వేరియేషన్ చేసుకొని నాడు నేడు అని చెప్పి ప్రభుత్వం ఒక డిస్కషన్ పెడితే బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం. మరి అంతకుముందు ఏం చేశారో, ఇప్పుడు ఏం చేశారో, మరి నువ్వు కనీసం ఒక విసనకర్ర పరిశ్రమ కానీ లేకపోతే కొవ్వొత్తుల పరిశ్రమలు కానీ ఏవి కూడా రాష్ట్రానికి తీసుకురాకుండా ఇవాళ ఏంటంటే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి. ఆ పరిశ్రమలు అనేది ఏదో ఒకటి ఇక్కడ అల్లర్లు సృష్టిస్తే మరి ఆంధ్రప్రదేశ్ అంటే ఒక అల్లర్ల రాష్ట్రం అని చెప్పేసి ఆ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు రాకుండా చేయాలని చెప్పేసి ఏదో అరాచకాలు చేయాలని చూస్తున్నారు. కానీ మీరు ఎంతమంది ఎన్ని లెటర్లు, వందల లెటర్లు రాశారు మరి ఆ పరిశ్రమల వాళ్ళకి రాష్ట్రానికి రాకూడదని చెప్పి. కానీ మీ మాటలు నమ్మే పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా ఎవరు కూడా లేరు. వైసీపీ అంటే ఒక అబద్ధ పార్టీ, అభద్రత పార్టీ. ఆ పార్టీకే భద్రత లేనప్పుడు ఇంకా మాకేముందలే అని చెప్పేసి వాళ్ళు ఎవరి కాళ్ళు ముందుకు వస్తున్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది, అది మాత్రం మేము ఓర్చుకోలేము, మేము చూడలేము అని చెప్పేసి రాష్ట్రం మీద బురద పోతున్నారు.
అంటే మేడం, గతంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో కిరణ్ కుమార్ మీద తన టీడీపీ కార్యకర్త అయినా సరే ఒక మహిళ మీద అసభ్యంగా ప్రవర్తించేందుకు ఆయన అరెస్ట్ చేయించారు, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేశారు. ఇలా ఇప్పుడు తీసుకోవాల్సిన చర్య ఎలా ఉంటుందంట చంద్రబాబు నాయుడు గారికి?
చంద్రబాబు గారు చాలా ఉదాసీనంగా వ్యవహరిస్తారనమాట. ఏదైనా వస్తే తన ఏదంటే ఇంట్లో వాళ్ళకే బుద్ధి చెబుతా కానీ ఈదిలో వాళ్ళ నేను బోనానని చెప్పి ఏ రకంగా అయితే తన భార్యను అవమానించిన వాళ్ళని కూడా ఉదారంగా వదిలేశాడు. మరి లేకపోతే రాష్ట్రంలో మహిళలను, మరి నిన్నటిదాకా అమరావతి మహిళల మీద ఏ రకమైన వ్యాఖ్యలు చేశారో వాళ్ళను కూడా సరైన శిక్షణ లేకుండా ఇంకా కొంతమందికి మా మీద మాట్లాడటానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కానీ మంచి నీతి న్యాయం అని చెప్పి ఆ పద్ధతుల్లో పోతే దాన్ని అసమర్థతగా తీసుకొని మరి ఫస్ట్ మా అమరావతి మహిళల మీద మాట్లాడారు, తర్వాత ఇవాళ మరి మీ ఎమ్మెల్యేలు మీద మాట్లాడుతున్నారు. ఆ తర్వాత మరి ఊరు మీద అరాచకంగా వచ్చి మహిళల మీద ఎలాంటి అరాచకాలు చేయటానికి కూడా ఈ ప్రభుత్వం మన ఏం చేయదు, మరి మనం ఏం చేసినా చెల్లుబాటు అయిద్దని చెప్పి చేయటానికి కూడా సిద్ధపడతారు. అందుకే మామూలుగా ఎవరి మీదైనా ఎవరైనా నాకు పెద్దన్న పాత్రలో ఉండాను, నాకు అందరూ సమానమే అనుకున్న వాళ్ళు అయితే మాత్రం చంద్రబాబు గారు కూడా మేము ఒక విన్నవించుకుంటున్నాం, అందరికీ సమన్యాయం చేయండి. కిరణ్ మాత్రం ఏ విధంగా అయితే శిక్షించారు అదేవిధంగా అమరావతి మహిళల మీద కేసులు వేసిన అదే మాట్లాడిన వాళ్ళని కానీ, ఇవాళ ప్రశాంత్ రెడ్డి గారి మీద మాట్లాడిన వాళ్ళని కానీ అదేవిధంగా శిక్షించాలని మాత్రం మేము ఈ ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.